ap రాష్ట్ర ప్రజలందరికీ కూడా బిగ్ బ్రేకింగ్ news. నిన్న tdp కార్యాలయంలో ఎన్నికల కోఆర్డినేటర్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మీటింగ్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త చెప్పాలి. ysrcp పార్టీ నూట నలభై ఏడు నియోజకవర్గాలలో tdp కన్నా ysrcp ఐదు శాతం ఓట్లు ఎక్కువగా ఉన్నాయని నిన్న tdp ఎన్నికల కోఆర్డినేటర్ నిన్న ఒక video leak కావటం జరిగింది. ప్రజలందరికీ కాదు, tdp పార్టీకి కూడా మనం ఓడిపోతున్నాము అని తెలిసింది. tdp పార్టీ ఓడిపోతుందని ఏకంగా ఎన్నికల కోఆర్డినేటరే నిన్న మీటింగ్లో చెప్పటం, ఆ video leak అవటం, tdp పార్టీ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో మీరందరూ కూడా తెలుసుకోవచ్చు. ఈ ఎన్నికలలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో నూట డెబ్బై ఐదు సీట్లు సాధించే దిశగా ysrcp అడుగులు వేస్తుంటే కుట్రలతో కుళ్ళులతో జ jaganannaకు వస్తున్న ఆదరణ చూసి jaganannaపై రాళ్లదాడి చేయిస్తున్నాడు. jaganannaపై ysrcp అభ్యర్థులపై దాడులు చేయిస్తున్నారు. ఈరోజు పోలీసులపై రాళ్లదాడి చేయించారు. నోటికి ఇష్టం వచ్చినట్లు రోడ్లపైన మాట్లాడుతూ ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఒక్క మంచి పని కూడా చేయలేని chandrababu అమరావతి రాజధాని పేరుతో రైతులను మోసం చేసి ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర దోచుకుని ఈరోజు ఎకరాకు రెండు లక్షలు ఇచ్చిన chandrababu నాయుడు, tdp నాయకులందరూ కూడా ఈరోజు యాభై కోట్లకు ఎకరా విలువ అక్కడ పోతా ఉంది అంటే ఎంత ఇదిగా రైతులను మోసం చేశారు, ఎంత దోపిడీ చేశారో మీరందరూ కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మే పదమూడవ తేదీ chandrababuకు ఓటు వేస్తే అది మురిగిపోతుంది. chandrababu గత ప్రభుత్వంలో పాలన ఎలా ఉండేదో, ప్రజలకు ఏం మంచి చేశాడో చెప్పుకోలేని దుస్థితిలో ఉన్న chandrababuకు ఓటు వేస్తే మనమందరం కూడా నష్టపోతాం. మంచి పాలన కావాలి, ప్రజలందరికీ అభివృద్ధి కావాలి, పేద ప్రజలందరికీ విద్య వైద్యంలో అభివృద్ధి కావాలి అంటే, అకౌంట్లో డబ్బులు పడాలి అంటే, సంక్షేమ పథకాలు రావాలి అంటే jagananna మళ్ళీ రావాలి. jagananne మన నమ్మకం అని ప్రతి ఒక్కరూ jaganannaకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా ఈ video ద్వారా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాను.